రాష్ట్రంలో ఎక్కడా త్రాగునీటికి ఇబ్బంది రాకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, మున్సిపల్ శాఖల అధికారులను ఆదేశించారు. త్రాగునీరు, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులపై వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు.
సమీక్ష సందర్భంగా సీఎస్ జవహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో తాగునీటి ఎద్దడి గల ఆవాసాలకు ట్యాంకుల ద్వారా మంచినీటి సరఫరా చేయాలని స్పష్టం చేశారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఎక్కడా మంచినీటికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. రక్షిత మంచినీటి సరఫరా పథకాల నిర్వహణ, తాగునీటి అవసరాలకు ఇటీవల కాలువల ద్వారా నీటిని విడుదల చేయగా ఎన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను పూర్తిగా నీటితో నింపింది అధికారులతో సమీక్షించారు. జూన్ నెలాఖరు వరకు ఎక్కడా తాగునీటికి ఇబ్బంది రాకుండా నీటి ఎద్దడి అధికంగా గల ఆవాసాలకు ట్యాంకుల ద్వారా నీటిని అందించాలని ఆదేశించారు. పట్టణ ప్రాంతాల్లోని తాగునీటి సరఫరా పరిస్థితులపైన ఆయన మున్సిపల్ శాఖ అధికారులతో సమీక్షించారు. భూగర్భ జల మట్టాల స్థాయి ఏ విధంగా ఉంది ఆ శాఖ అధికారులను వివరాలు అడిగి తెలుసుకుని ఎప్పటికప్పుడు భూగర్భ జల మట్టాలను అంచనా వేయాలని ఆదేశించారు. జల్ జీవన్ మిషన్కు సంబంధించిన పనులను ఈ నెల పదమూడవ తేదీన ఎన్నికలయ్యాక రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఆమోదంతో పనులు నిర్వహించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి doctor Jawahar Reddy P R and R D అధికారులకు స్పష్టం చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధి పనుల ప్రగతిని సమీక్షిస్తూ షెల్ఫ్ ఆఫ్ ప్రాజెక్టులకు స్క్రీనింగ్ కమిటీ ఆమోదం తెలిపినందున వేగంగా పనులు నిర్వహించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్రంలో గురువారం ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మంది ఉపాధి పనులు నిర్వహించారని పీఆర్ అండ్ ఆర్డీ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ సీఎస్కు వివరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర జలవనరులు, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ మాట్లాడుతూ తాగునీటికి ఇబ్బంది గల రెండు వందల ఎనభై ఒక్క ఆవాసాలకు ప్రస్తుతం ట్యాంకుల ద్వారా మంచినీటిని సరఫరా చేసినట్లు తెలిపారు. మొత్తం మూడు వేల డెబ్బై ఐదు ఆవాసాలకు జూన్ వరకు ట్యాంకుల ద్వారా సరఫరాకు చేసేందుకు అనుమతులు ఇవ్వడం జరిగిందని వివరించారు. కరువు ప్రభావిత మండలాల్లో వేసవి కార్యాచరణ ప్రణాళిక అమలుకు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలకు ఎన్నికల సంఘం ఆమోదించిందని తెలిపారు. తాగునీటి అవసరాలకే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను నీటితో నింపేందుకు ప్రకాశం బ్యారేజీ, నాగార్జున సాగర్ కుడి ప్రధాన కాలువ ద్వారా ఈ నెల ఒకటవ తేదీ వరకు నీటిని విడుదల చేయడం జరిగిందని చెప్పారు. ఉపాధి హామీ పనుల ప్రగతిని వివరిస్తూ గురువారం రాష్ట్రంలో ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మంది కూలీలు ఉపాధి హామీ పనులు నిర్వహించారని తెలిపారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్, జలవనరుల శాఖ ఈఎన్సీ నారాయణరెడ్డి వర్చువల్గా పాల్గొన్నారు. ఇంకా ఈ సమావేశంలో R W S E N C Krishna Reddy, public health and municipal engineering విభాగం E N C Anandarao, N R G S director Chinnatatayya, J D M A U D S Ravindra, భూగర్భ జలవనరుల శాఖ డైరెక్టర్ జాన్ సత్యరాజ్, ఏడీ విశ్వేశ్వరరావు తదితర అధికారులు పాల్గొన్నారు.